ఫస్ట్ ఇందులో ఉన్నవన్నీ క్లీన్ చేసి కిందకి వేసేసుకొని వీటన్నిటిని ఒక పొడిగుడ్డతో తుడిచేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా ఫస్ట్ ఇవన్నీ ఇందులో ఉన్న పసుపు కుంకాలు నూనె జిడ్డు ఇవన్నీ కూడా పొడిగుడ్డతోటే క్లీన్ చేయాలి. పొడిగుడ్డతో క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మనకి కాల్గేట్ టూత్ పౌడర్ ఉంటుంది కదా, అప్పుడు ఈ విధంగా లోపలికి వేసి మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ హ్యాండ్ తోటి ఇలాగా ఇలా రబ్ చేస్తూ ఆ పొడి దాంట్లోనే మనం కాల్గేట్ టూత్ పౌడర్ వేసి శుభ్రంగా ఇలా రబ్ చేస్తూ ఉంటే మొత్తం అంతా లోపలదంతా బ్లాక్గా మారిపోద్ది. ఈ విధంగా. తర్వాత పొడిగుడ్డతోటి మనం కొద్దిగా ఈ విధంగా ఇలాగా రబ్ చేసుకొని మొత్తం లోపల ఉన్న ఆ కాల్గేట్ టూత్ పౌడర్తో రబ్ చేసినప్పుడు బ్లాక్ కలర్ది వస్తుంది అనమాట. అదంతా కూడా పోయేలాగా పొడిగుడ్డతోటే మనం ఇలా రబ్ చేస్తూ తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇలాగ వస్తుంది అనమాట కాల్గేట్ టూత్ పౌడర్ది. వచ్చిన తర్వాత ఇవన్నీ శుభ్రంగా పొడి క్లాత్ తోటే తుడిచి రబ్ చేసి పెట్టుకున్న తర్వాత నీట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం వాటర్ వాష్ చేసుకుని మళ్ళీ పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసి ర్యాప్ చేసి పెట్టుకుంటే మళ్ళీ పూజకి మనకు సిద్ధంగా ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా వచ్చేస్తాయి. ఈ విధంగా నేను రబ్ చేసి పెట్టాను. ఇప్పుడే ఇంకా వాటర్ వాష్ చేసి పొడి క్లాత్తో తుడుస్తాను. పూజ సామాగ్రి అంతా కూడా నీట్గా మనం జర్మన్ సిల్వర్ ఐటెం కానీ వెండి ఐటెం కానీ తీసుకుంటాం కదా. పూజ చేసిన తర్వాత పసుపు కుంకాలు నూనె జిడ్లు అన్నీ అయిపోతాయి. ఆ నూనె జిడ్లు అన్నీ అయిపోయిన వాటికి ముందు ఫస్ట్ అందులో ఉన్నదంతా తీసి ఒక వేస్ట్ పేపర్లోకి పసుపు కుంకుమ నూనె జిడ్డు ఒత్తులు ఇవన్నీ కూడా అందులోకి వేసుకున్న తర్వాత ఒక కాల్గేట్ టూత్ పౌడర్ ఉంటుంది కదా, దాంతో లైట్గా రబ్ చేయండి. ఆ పౌడర్ అందులో వేసి ఇప్పుడు ఇందులో వేసి ఇలాగ రబ్ చేస్తూ ఉంటే వైట్గా మనకి చేతితోటే ఈ రెండు వేళ్ళతోటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఇలా అంటుంటే వైట్గా వచ్చిన తర్వాత పౌడర్ అంతా కూడా బ్లాక్గా అయిపోద్ది, మన చేయి కూడా బ్లాక్గా అయిపోద్ది. అయిపోయిన తర్వాత కిందకి పడేసి పొడి క్లాత్తో, మంచిది శుభ్రమైన పొడి క్లాత్తో నీట్గా ఆ కాల్గేట్ టూత్ పౌడర్ అంతా పోయే వరకు నీట్గా తుడండి. ఇలాగ రబ్ చేస్తూ ఇలా రబ్ చేస్తూ తుడిచిన తర్వాత బాగా పోయిందని తెలిసిన తర్వాత water wash, only water wash చేసి మళ్ళీ పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసి మనం ఎందులో ఒక అందులో ర్యాప్ చేసి మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ పూజ టైంకి మనకు కరెక్ట్గా సిద్ధంగా అందుతాయి అన్నమాట. మళ్ళీ వినాయక చవితి ఉంది కదా.